ఒక డైరెక్టర్ ఫోన్ చేశారండి. మీ మీరు ఆయన పేరు చెప్పాలి. ఆయన నాతో చెప్పాడు, ఇలా ఇలాగే పడుతుంది సార్, మిస్డ్ కాల్ పడుతుంది కదా. ఎప్పుడో కారులో వచ్చేటప్పుడు గ్యాప్ వచ్చేటప్పుడు మా సుబ్బారెడ్డి అంటే లాంటి వాడు డ్రైవింగ్ చేస్తూ నన్ను ప్రేమతో తీసుకొస్తుంటే కబుర్లు చెప్తూ నెమ్మదిగా సార్ ఫోన్ చేశారని ఎత్తుతాను. ఇంకా ఆ గ్యాప్ తప్ప నాకు ఇంకా టైం దొరకదు. ఆయనకి ఫోన్ చేశాను, దారా నీ గురించే చెప్పాలి ఒక విషయం. ఆ పేరు పర్లేదు, లవ్ యూరా నుంచి అట్లా. నేను సార్ మీ మీరు ఎవరు తెలియదు సార్, మిస్డ్ కాల్ మిస్డ్ కాల్ పడింది అన్న. అంటే స్వామీజీ నేను బొమ్మరిల్లు ప్రొడక్షను వైవిఎస్ చౌదరి అని చెప్పాడు ఆయన. నేనేమన్నాలి, ఓ సార్ అని సినిమా పేరు చెప్పాలి కదా, నేను చెప్పలే, నేను వెంటనే చెప్పా ఒక్క మగాడు అన్నాను. గొల్లు నవ్వాడు ఆయన. అలాగా ఎవరు మీది?
Musalmadugu.
ఒకసారి చప్పట్లు కొట్టండి. నేను ఆ పాట ఎందుకు పాడాను చెప్పండి? ఒక్క మగాడు ఈడే పిలవగానే వచ్చాడు కదా, ఆ పిరికోడు వాడు వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా స్టేజ్ ఎక్కాలంటే స్టేజ్ ఎక్కాలంటే వాడికి ఒక రేంజ్ ఉండాలి. వెరీ గుడ్ నాన్న. ఏం చదువుతున్నావు?
Ninth class.
ఇట్లా సౌండ్ Ninth.
Ninth class.
నేను ఎందుకు పిలిచా అంటే నీ జీవితానికి ఏమన్నా లక్ష్యం ఉందా? నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు టెన్త్లోకి వెళ్తావు కదా, ఈ రెండు వేల ఇరవై నాలుగు కదా. నేను పిల్లకాయలకి అంతకే ఇదే చెప్తాను, పదేళ్ల తర్వాత మీరేమిటో ఇప్పుడు డిసైడ్ అవ్వండి. రెండు వేల ముప్పై నాలుగులో నువ్వేంటి ఏం చెప్పగలవా? వీడే కాదండి, వీడే కాదు, వీడే కాదు, ఎవ్వరూ చెప్పరు. ఎందుకు చెప్పండి? అసలు అలా లక్ష్యాలు ఏం లేవు కదా సార్. భక్ష్యాలు ఇస్తే తినేసి పడుకుంటాడు అంతే, కుక్షికి సరిపడా. పదేళ్ల తర్వాత లక్ష్యం మనకు లేదు, వ్యక్తిగత లక్ష్యం లేదు, దేశం పట్ల లక్ష్యం లేదు, ఎలా బాగుంటుంది చెప్పండి? ఇప్పుడు నెక్స్ట్ ఏంటాను, ఇప్పుడు ఈ ఉపన్యాసం అయిపోయిన వెంటనే ఏంటి చెప్పు?
Tenth.
కాదురా, నీ టెన్త్ కాదు, ఉపన్యాసం అయిపోయాక నువ్వేం చేస్తావు? ఇలా నిజాలు చెప్పేస్తే ఎట్లా సార్ మీరు కదా? దేవుడు దండం పెట్టావా? ఎవరున్నా లోపల?
దేవుడు.
అదే పేరు
శివుడు.
అమ్మాయి కొట్టండి సార్. ఎందుకు చెప్పనా, వీడికి ఇంగితం ఉంది సార్, నిజంగా I love him. వీడికి జ్ఞానం ఉంది. వీడు ఆ దేవుడు దేవుడు అంటే ఇట్లా వీడేమి తల గోక్కోలేదు, చెప్పాడు. వెరీ గుడ్ నాన్న. కానీ నేను నిన్ను కోరుకునేది ఏమంటే రెండు వేల ముప్పై నాలుగుకి ఏమన్నా ప్లాన్ చేయి. జోక్ కాదురా, వీడికి ఫ్యాన్స్ అక్కడ ఉన్నారు, సౌండ్ చేస్తున్నారు.
ఏ ఆయన అట్లే అంటాడు కానీ మజాక నువ్వు చెప్పులేనా? రెండు వేల ముప్పై నాలుగు ఇప్పుడు ఏమండి నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదు అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి టెన్త్ అండి. టూ థౌజండ్ థర్టీ ఫైవ్కి ఏంటి నీ స్ట్రెంత్? టెన్త్ అని అన్న నువ్వు ఉండాలన్నా. నేనైతే అదే కోరుకుంటున్నా ఖచ్చితంగా, జోక్ కాదు, నేను ఖచ్చితంగా కోరుకుంటున్నా. వీడు ఒక లీడర్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. నువ్వేమనుకుంటున్నావురా?
జాబ్.
జాబు అయినా పర్వాలేదు, జాబు చేశాక నువ్వు లీడరు, మాకు అభ్యంతరంలే. ఎందుకు చెప్పనా, జోక్ కాదండి, సరదా అనుకుంటున్నారు. సంస్కృతంలో శ్లోకం చెప్తాను, ప్లీజ్ అందరు చెప్పండి. నేను ఈ వయసులో నేర్చుకున్నా, చెప్పండి. అమంతరం అక్షరం నాస్తి. ఎంత చెప్తే కష్టమా? బాగానే చెప్పారా? ఇంకా రెండు ముక్కలు చేద్దాం. అమంతరం అక్షరం బాగుంది కదా. అమంతరం అక్షరం నాస్తి నాస్తి మూల మనౌషధం అయోగ్యో పురుషో నాస్తి యోజక స్తత్ర దుర్లభ. ఈ శ్లోకం ఏంటంటే మంత్రం కాని అక్షరం లేదు, మంత్రం కాని అక్షరం లేదు. Telugu medium, English medium? Telugu medium అమ్మయ్య, మా పార్టీ లవ్ you రా బాబు. చిన్నప్పుడు, ఇప్పుడైతే ఇంగ్లీష్ మాట్లాడేస్తాం, ఇంగ్లీష్లో చెప్తే తెలుగులో చెప్తాం, ఈ హిందీలో మాట్లాడతాం. కానీ చిన్నప్పుడు తెలుగు మీడియం కదా, ఇంగ్లీషే వచ్చేది కదా, దెబ్బలు తినేవాళ్ళం. ఆ బెత్తం కూడా మేము తీసుకెళ్ళేవాళ్ళం మాస్టర్కి. సరే, ఆ కథ వేరు. కానీ తెలుగులో రా రాసి కుడి పక్కన మా రాస్తే ఏమైంది నాన్న? ప్లీజ్ చెప్పదు, చెప్పు. రా రాశాం నాన్న, కుడి పక్కన మా రాస్తే నాన్న ఇది చూడు నాన్న, ఏం పేరన్నా నీ పేరు?
అర్జున్.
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 అర్జున్ ఎంత మంచి పేరా. అర్జున్ లాగే ధైర్యం ఉంది. గీతా బిగ్ హ్యాండ్, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టు. అలా ఉండాలి నాన్న. నాన్న ఇటు చూడు, అర్జునుడికి ధైర్యం ఉందా లేదా? ఉండబట్టే కదా యుద్ధం చేశాడు, వేసాడు కదా, ఎవరిని పడితే వాడిని రెండు చేతులతో బాణాలు వేసి. చూడండి రా, చూడు నాన్న, అసలు సేమ అంటేనే ధైర్యం రా, సేమ అంటేనే పౌరుషం రా, గుర్తుపెట్టుకో. పిరికోడు మురికోడు సీమలో ఉండకూడదు, వాడు సేమ పంది లెక్క, అర్థమైందా? సీమలో ఉండి పిరికోడు ఉండకూడదు, ధైర్యం ఉండాలి, గట్స్ ఉండాలి. చూడండి రా రాశి, చూడు ఇక్కడ నా ఒక రా రాశి అని ఇదే బోర్డు అనుకో, రా రాశి పక్కనే మా రాశి, ఏంటది? దీర్ఘం, దీర్ఘం. రా తర్వాత మా ఏంటి చెప్పు. ఏం కాదు, ఏం కాదు, అంతే కరెక్టేనా చెప్పు నాన్న. ఏ ఏం కాదు, కరెక్టేనా చెప్పు చెప్పు. ఏ ఏం కాదు, ఏ వేసింది వేయకూడదురా, నువ్వు పెద్దోడే వ్యక్తిగా వేసుకో. మళ్ళీ కొట్టండి చప్పట్లో.
నానా రామ కదా నాన్న, నా తెలుగు మీడియం కాబట్టి అడిగాను నాన్న. రామ. ఇప్పుడు ఈ ఒక్క మొక్క చెప్పాక నువ్వు వెళ్ళిపోదు కానీ ఓకే, నువ్వు షిఫ్ట్, తర్వాత నీ గిఫ్ట్, తర్వాత నేను ఎక్కుతా సుబ్బారెడ్డి అన్న ఇంట్లో లిఫ్ట్. ఇప్పుడు మాత్రం చెప్పకపోతే నీకు నాకు రిఫ్ట్. రిఫ్ట్ అంటే గొడవ. ఓకే, మీకు అట్లా చెప్తే అర్థం కాదు, జగడమే అంటే అర్థమవుతుంది కదా. తిరుపతి పక్కన ఉంది కలికిరి, నువ్వు ఇప్పుడు చెప్పకపోతే నీకు నాకు కిరికిరి, నువ్వు చూడాల్సింది పోకిరి. ఓకేనా? ఈ క్వశ్చన్తో ఆఖరి వెయిట్, అది దండ, నేను చేసేది దండ. ఏ విను, ఇంకోటి ఏమంటారు వాడికి? నా ఏ ఏ వేనుందా? వేతు వే పోరా పోరా, అక్క చెప్పింది, అక్క చెప్పింది పో, నీకు సంతోషం అవుతుంది. అమ్మ ఇప్పుడు ఆనందం. Thank you రా, thank you రా బంగారు. ఈ ఒక్క మొక్క చెప్పేసి తర్వాత వెళ్ది కానీ వినాలి నాలి. నాన్న రా పక్కన మా రాస్తే రామ అయింది కదా, రా అట్లే ఉంది, మా కొట్టేశా, ఓన్లీ రా ఉంది కదా. ఈ లెఫ్ట్లో ఏ రాశాను, అప్పుడు ఏమైంది? ఎంత మాట, అసలు గౌరవం లేదురా నీకు, అట్లా అనొచ్చా? సరదాకి నాన్న బంగారు బంగారు. చూసారా, ముందుదేమో లేట్గా అయింది, ఇది ఫాస్ట్గా అయింది. ఊరికే నాన్న బంగారు నాన్న, ఆల్ the best. నువ్వు మళ్ళీ కలుద్దాం. నేను నువ్వు ఉంటావా వెళ్ళిపోతావా? ఉంటే ఇక్కడ ఉంటావు కదా. ఇదిగో నా పేరు ఇందులో ఉంది, నా పేరు రాధా, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ, అవునా కదా? ఆల్రెడీ అర్థమైందిగా నానా. ఇదిగో విను, ఆడకెళ్ళి భోజనం చేయి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయి. జోక్ కాదురా. ఇప్పుడు పో, మళ్ళీ కొట్టు చప్పట్లు, మళ్ళీ రా, మళ్ళీ రా, గిఫ్ట్ ఇస్తా పో. రైట్ రైట్ నానా, ఇంకా పూర్తి అవ్వాలి, fans waiting. Very good very good నా బంగారు తండ్రి. మనం ఎప్పుడు కూడా మనం ఒక్కటే ఆలోచిస్తుంటాం, మన వైపే ఆలోచిస్తుంటాం. ఇప్పుడు వాడికి పదేళ్ళైనా ఇరవై ఏళ్ళైనా యాభై ఏళ్ళైనా ఇది ఒక స్వీట్ మెమరీయా కాదా? కదా. అందుకని అలాంటి మెమరీస్ ఇవ్వాలి, స్వీట్ మెమరీస్ ఇవ్వాలి, గ్రేట్ మెమరీస్ ఇవ్వాలి. ఒక జీవితానికి మర్చిపోకుండా ఎప్పుడూ తలుచుకునేటువంటివి మనం పొందినటువంటి అనుభూతులు. అలాంటి అనుభూతిని ఆనందంతో సంతోషంతో పొందడం ఎలాగో మన పెద్దలు నేర్పించారు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అమంతరం అక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యో పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ. అంటే మొదటిది మంత్రాన్ని అక్షరంగా మార్చచ్చు, రెండోది ఇది పిచ్చి మొక్క అండి అంటుంటాడు, తెలీదు వాడికి. ప్రతి మొక్కలో ఔషధం ఉంది. ఇందాక శివారెడ్డి అన్న చెప్పారు, ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే ఏమేమి ఉన్నాయి సార్? దేవతా వృక్షాలు మారేడుంది, నేరేడు, మారేడు, నువ్వు మారేడు. ఏమైనా అర్థమైందా మీకు?
రుద్రాక్ష ఉంది, ఇంకా శివలింగం, నాగలింగం. సో ఈ అది అది మంచిది, పలానా వైద్యాన్ని పనిచేస్తుంది అని కొన్ని మొక్కల పేరు చెప్తాం. కానీ కదంబం. కానీ ప్రతి మొక్కలో ఔషధం ఉందంట. ప్రతి మొక్కలో మీకు తెలుసా, తేలు యొక్క విషం కూడా ఔషధమే. నేను వీడియో చూసా, కొన్ని లక్షల తేళ్ళు అదేదో ఒక పట్టకర లాంటి దాంతో పట్టుకుని దాన్ని నొక్కి ఆ విషం తీస్తున్నారు. విషం ఒక్క లీటరు సమ్ ఎనభై కోట్లు ఎంత ఉంటుంది. విషం కూడా కాస్టే. అంటే దాన్ని వాడటం రావాలి, వాడటం రావాలి. అలాగా ఏం చెప్పారంటే దీని అర్థం, అమంతరమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యో పురుషో నాస్తి. ఇది పిచ్చి మొక్క అంటున్నాడే నువ్వు నీకు తెలీదు, ప్రతి మొక్కలో ఔషధం ఉంది. ఆ వీడు వేస్ట్ గాడ్రా, వీడు పిచ్చోడ్రా, వీడు యూజ్ చేస్తారా, ఇలా మాట్లాడతాం కదా. కాదు, శాస్త్రం అలా చెప్పలే. ప్రతి అక్షరము మంత్రమే నీకు తెలిస్తే, ప్రతి చెట్టు ఔషధమే నీకు తెలిస్తే, ప్రతి వ్యక్తి ఉపకారే నీకు తెలిస్తే, ఎలా వాడాలో అక్షరాలు తెలియాలి, ఎలా వాడాలో ఔషధం తెలియాలి, ఎలా నియోగించాలో వ్యక్తుల విషయంలో తెలియాలి. అందుకే చివరిలో చెప్పారు యోజక స్తత్ర దుర్లభ. అన్నీ పైన కరెక్టే, కానీ వీటిని ఎలా వాడాలో తెలిసిన లీడర్స్ లేరు. అలాంటి బెస్ట్ లీడర్ ఎవరో తెలుసా? అమ్మ. అమ్మ బెస్ట్ లీడర్. చూడండి, పాలు విరిగిపోతే ఏం చేయాలి? మగవేదం అయితే పారబోస్తాడు, వాడి తెలదు. అమ్మ చూసా, అమ్మ కదా వెంటనే చెప్పింది పన్నీరు. ఇంకా చాలా చేయొచ్చు. రాత్రి అన్నం మిగిలిపోయింది, ఏం చేయొచ్చు? అదిగో చిత్రాన్నం చిత్రంగా కదా, అసలు ఎన్ని చేయొచ్చు. అమ్మకి తెలిసినట్టు మేనేజ్మెంట్ ఎవ్వడికి తెలదు. మనం పాడేయడంలో ఎక్స్పర్టు, అమ్మ నిలబెట్టడంలో ఎక్స్పర్ట్. అటువంటి అమ్మని అన్నిట్లో చూస్తాం కాబట్టే మొట్టమొదట మనకేం చెప్పారు? అందరు చెప్పండి నాన్న, మాతృదేవో భవ. శివారెడ్డి గారు, వీళ్ళందరికీ ఆకలి వేస్తుందని నాకు అర్థమవుతుంది. సౌండ్ రాలేగా? పొద్దున్న టిఫిన్ పెట్టారుగా, టిఫిన్ ఉంది, ఇప్పుడు భోజనం కూడా ఉంది. కానీ మీతో లొల్లి ఏందో తెలుసా? ఉల్లి, అదే లొల్లి. మళ్ళీ ఏ వాసన వచ్చింది తగ్గించారంట. ఈ కార్తీక సోమవారం కదా, లేకుంటే కాదా? ఈసారికి చేస్తే ఇంకా నో ఉల్లి నో లొల్లి ప్లీజ్ నానా ప్లీజ్. ఏ వస్తుంటే స్మెల్ వస్తుంది. అయితే ఈసారి కూడా మనం పెరుగన్నం అనమాట. పోయినసారి వచ్చి ఐదేళ్ల క్రితం అప్పుడు పెరుగన్నం తిని పరిగెట్టాం, ఇప్పుడు అంతే. పోయిన పర్వాలేదు, కానీ పుణ్యం కదా, ఇంత పుణ్య దినం కదా, చాలా మంచి రోజు. ఏ అమ్మా ఒక్కరోజు ఉల్లిపాయ తినకపోతే చచ్చిపోయేవాళ్ళు ఎవరు లేరు కదా, ఎర్రగడ్డ తెల్లగడ్డ పుణ్యం. ఇప్పుడు వారు అడిగారు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, స్వామిజీ ఫాస్టింగ్ మంచిదేనా? ఎస్ మంచిదే. ఈ ఒళ్ళు ఒప్పుకుంటే, మన దిల్లు ఒప్పుకుంటే మంచిది. వారు ప్రతి సోమవారం కేవలం నీళ్లు తాగి రాత్రి వరకు ఉపవాసం ఉంటారట. Give a big hand. Sir me age sixty sixty four అలా ఉన్నారా? ట్వంటీ ఫోర్ అంటే సరిపోద్ది, అది ఫోర్స్ కదా, అది మనోనిబ్బరం, మనోనిబ్బరం. కాబట్టి మనం ఏదైనా చేస్తే పరిపూర్ణంగా చేయాలి. అది ఉపవాసమైనా ఉపన్యాసమైనా. తినకూడదంటే తినకూడదు. మరి రాత్రి ప్రయాణం చేసి వచ్చాను, సుబ్బారెడ్డి గారు పండ్లు పాలు అన్నారు, నేను ఇంకా రాత్రి పండు అయిపోతా ఉంది, ఏం తినలేదు. ఆలగడ్డలో తాగిన పాలు అంతే, పొద్దున మళ్ళీ పాలు ఇచ్చారు. ఎందుకు అంటే మనం తిందామనుకోండి ఆకలి తీరుతుంది, కానీ శరీరం క్లీన్గా ఉండదు. మనం రాత్రిపూట ఎలా ఉండాలో పగలు ఎలా ఉండాలో మా గురుగారు ఒక్క మాటలో చెప్పారు, have lunch like a king, supper like a beggar. అంటే రాజులా తినాలట మధ్యాహ్నం, రాత్రి అడుక్కునే వాళ్ళలాగా దొరికితే దొరికినట్టు కొంచెం కొంచెం, వాడికి పూర్తిగా దొరకదు కదా, అలా తినాలట. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు? మధ్యాహ్నం కింగు, పొద్దున్న కింగు, రాత్రి కింగు, త్వరగా వచ్చే బొంగు. తిట్టు కాదండి బొంగు అంటే, తిట్టు అనుకుంటున్నారా? మన వాళ్ళు అది తిట్టుగా మార్చారు. బ్యాంబూ స్టిక్ అండి, ఎస్ బొంగులు అది తిట్టి అనుకుంటున్నారు కాదు, ఆ ఏముంది నా బొంగు బోష అనేస్తుంటారు కదా, అది తిట్టు కాదండి, తిట్టు కాదు. భోషానం అంటే డబ్బులు దాచేది. నువ్వు ఎంత దాచినా చివరికి బొంగుల మీద పడుకోబెట్టి తీసుకెళ్తారా. అది భోషానంలో ఎంత దాచినా చివరికి బొంగుల మీదే పడుకోబెట్టాలి నిన్ను. ఒక్క రూపాయి కూడా నీతో పంపరు. నీతో చెవులు కుండే కూడా తీసి, ముక్కు కుండేది తీసి, తప్పపోతే కోసి, నిన్ను పుల్ల వేసి, ఇంటికి వెళ్ళి ఉప్మా వేసి, నిన్నెవడు చూడ్డు. మనమేదో అనుకుంటాం. మొన్న ఎవరో పెట్టారు చిన్న పోస్ట్ పోస్టు, ఎట్లుంది ఉప్మా, కొంచెం ఉప్పు తక్కువైంది, ఇది ముక్క, దాని కింద ఏముంది తెలుసా, ఇది నువ్వు చచ్చిపోయాక.